రోజు ఐరన్ టాబ్లెట్లు తీసుకుంటున్నా ఇంకా హెచ్బి పెరగట్లేదా? అయితే ఈ 4 నిమిషాలు మీకోసం. గర్భం వచ్చిన తర్వాత చాలామంది అమ్మలు ఒకే సమస్యతో వస్తారు. డాక్టర్ గారు, నేను రెగ్యులర్గా ఐరన్ టాబ్లెట్లు తీసుకుంటున్నా హిమోగ్లోబిన్ మాత్రం పెరగడం లేదు అని. అంటే అసలు సమస్య ఐరన్ టాబ్లెట్లో కాదు, మీరు దాన్ని ఎలా తీసుకుంటున్నారు అన్న దానిలో ఉంది. ఇది ఈరోజు మీకు చాలా క్లియర్గా చెప్తాను. ముందుగా ఒక చిన్న విషయం తెలుసుకోండి. మన శరీరంలో ఐరన్ ఎందుకు అంత ముఖ్యము? గర్భం వచ్చిన వెంటనే మన బిడ్డ చాలా వేగంగా పెరుగుతుంది. బిడ్డకి రక్తం కావాలి, ప్లసెంటాకి రక్తం కావాలి, గర్భాశయానికి రక్తం కావాలి. అంతా బాగా పనిచేయాలంటే మీ శరీరానికి అదనపు రక్తం కావాలి. అలానే డెలివరీ సమయంలో సహజంగానే కొంత రక్తం పోతుంది. ఆ లోటు నుండి అమ్మను రక్షించడానికి దేవుడి సృష్టిలో మన శరీరం ముందుగానే ఏర్పాటు చేస్తుంది. కొత్త ఆర్బీసీలు తయారు చేయడం ప్రారంభిస్తుంది. ఆర్బీసీలు తయారవ్వడానికి అవసరమైన ప్రధాన పదార్థం ఏంటంటే ఐరన్. అంటే మీ శరీరంలో ఐరన్ ఎక్కువగా ఉంటే హెచ్బి లెవెల్ బాగా పెరుగుతుంది. బిడ్డకు ఆక్సిజన్ సరైన మొత్తంలో చేరుతుంది. amniotic fluid శరీరంలో బాగుంటుంది. బిడ్డ మూమెంట్స్ కరెక్ట్గా ఉంటాయి. బిడ్డ గ్రోత్ హెల్తీగా ఉంటుంది. ఇంకా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. అంటే iron is equal to healthy mother plus healthy baby. కానీ ఇక్కడే చాలా గర్భిణీలు చేసే ఒక తప్పు ఉంది. ఐరన్ టాబ్లెట్ పర్ఫెక్ట్గా తీసుకుంటున్నాం అనుకుంటారు, కానీ తీసుకునే విధానం పూర్తిగా తప్పు. అందుకే హెచ్బి పెరగడం లేదు. ఇప్పుడు మీరు ఆలోచించండి, మీరు ఐరన్ టాబ్లెట్ ఎలా తీసుకుంటున్నారు? పాలతో తీసుకుంటున్నారా? పాలలో ఉన్న కాల్షియం ఐరన్ని అడ్డుకుంటుంది. ఐరన్ శరీరంలోకి వెళ్ళదు. పెరుగు లేదా మజ్జిగతో తీసుకుంటున్నారా? ఇవి కూడా కాల్షియం రిచ్ కాబట్టి తీసుకున్న ఐరన్ వృధా. భోజనం చేసిన వెంటనే తీసుకుంటున్నారా? స్టమక్లో ఆమ్లం చాలా తక్కువగా ఉన్న టైం అది. అబ్జార్ప్షన్ అసలు జరగనే జరగదు. ఐరన్తో పాటు మరో టాబ్లెట్, ముఖ్యంగా కాల్షియం తీసుకుంటున్నారా? కాల్షియం ప్లస్ ఐరన్ ఒకేసారి పనిచేయవు. రెండు ఒకదానిని ఒకటి బ్లాక్ చేస్తాయి. అందుకే మీరు టాబ్లెట్ తీసుకుంటున్న ఫలితం రావడం లేదు. మరి ఐరన్ టాబ్లెట్ సరిగ్గా ఎలా తీసుకోవాలి? ఒకసారి ఇవి గమనించండి. మీ హెచ్బి లెవెల్ పెరగడం ఖాయం. ఐరన్ టాబ్లెట్ను ఖాళీ కడుపు దగ్గరగా స్టమక్లో ఆమ్లం బాగా ఉన్నప్పుడు తీసుకుంటే అబ్జార్బ్ అవుతుంది. ఐరన్తో పాటు విటమిన్ సి అంటే నిమ్మరసం, నారింజ, మౌసంబి లాంటివి తీసుకుంటే అబ్జార్ప్షన్ 3 రెట్లు పెరుగుతుంది. సరైన విధానం ఇలా ఉంటుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక గంట గ్యాప్ ఇవ్వండి. తిన్న వెంటనే ఐరన్ ఎప్పుడూ వేయకండి. ఆ తర్వాత ఒక్క ఐరన్ టాబ్లెట్ మాత్రమే తీసుకోండి. పాలతో కాదు, పెరుగుతో కాదు, కాల్షియంతో కాదు. టాబ్లెట్ అడ్డంకి లేకుండా శరీరంలోకి వెళ్ళాలి. టాబ్లెట్ తీసుకున్న తర్వాత మరొక గంట ఏం తినకండి. ఇది అబ్జార్ప్షన్కి చాలానే సహాయం చేస్తుంది. విటమిన్ సి ఎక్కువగా ఉన్నది తాగడం లేదా తినడం చేయండి. ఉదాహరణకు నిమ్మరసం, నారింజ, మౌసంబి.
ఈ చిన్న స్టెప్స్ ఫాలో అవడం వల్ల మన శరీరం ఐరన్ని చాలా సులభంగా తీసుకుంటుంది. ఈ పద్ధతిని 3-4 వారాలు ఫాలో అయితే హెచ్బి పెరగడం మీరు స్పష్టంగా ఫీల్ అవుతారు. మీరు స్ట్రెంగ్తీగా ఉంటారు, వీక్నెస్ తగ్గుతుంది, బిడ్డ గ్రోత్ ఇంప్రూవ్ అవుతుంది, అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బాగుంటుంది మరియు నార్మల్ డెలివరీ ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. చాలామంది డెలివరీ నార్మల్ అవుతుందా అని టెన్షన్ పడతారు. ఐరన్ లెవెల్ బాగుంటే డాక్టర్కు కూడా నార్మల్ డెలివరీకి తీసుకెళ్ళడం చాలా సులభం అవుతుంది. అంటే మీ ఐరన్ టాబ్లెట్ సరైన విధంగా తీసుకోవడం, ఇది బిడ్డ గ్రోత్ నుండి డెలివరీ వరకు ప్రభావం చూపే చాలా ముఖ్యమైన విషయం. కాబట్టి గుర్తుంచుకోండి, ఐరన్ టాబ్లెట్ తీసుకోవడం కాదు, దాన్ని సరిగ్గా తీసుకోవడమే హెచ్బి పెంచే అసలైన మంత్రం.